హాయ్ మామ అందరికీ. ఈరోజు solo versus squad B R rank ఆడి ఆడి బోరు కొట్టిందనమాట. అందుకే ఈసారి అయితే ర్యాండమ్ ప్లేయర్స్తో ఆడదామని చెప్పి గేమ్ అయితే స్టార్ట్ అయితే చేసేసాను. తెలుగు వాళ్ళు కూడా రావచ్చు కదా ర్యాండమ్స్లో, అందుకని చెప్పి వస్తారేమో అనుకున్నా. కానీ తెలుగు వాళ్ళు ఎవరు వచ్చినట్లు అనిపించట్లేదు. సరేలే, వస్తే ఏమి రాకపోతే ఏమి, మన గేమ్ మనం ఆడదాం. ఇక్కడైతే దిగుతున్నాం. మీరైతే ఈ లోపు ఏం చేస్తారంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే ఒక పెట్టె ఉంది. ఈ పెట్టె దగ్గర దిగాను. ఈ పెట్టెలో చూసుకుంటే ఎంఏసి టెన్ అయితే ఉంది. ఈ గన్ తీసుకుని అయితే వెళ్తాం. ఇక్కడైతే ఎనిమిది దిగినట్టున్నారు. ఇదిగోండి ఇదిగోండి ఎక్కడైతే ఉన్నారో. ఓకే, ఇక్కడికైతే కొంచెం డ్యామేజ్ అయితే కొట్టేశాను. వాళ్ళే తీసుకున్నాడు, దగ్గరికి వెళ్ళి కిల్ చేసేద్దాం. ఓకే, ఇక్కడైతే డౌన్ అయిపోయాడు. మనవాడు వేసిన స్పైడర్కి కొంచెం నా డ్యామేజ్ కొంచెం అయిపోయాడు. ఇక్కడ నుంచి మేము బైపాస్ అవతల ఉండి ఈ ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఎనిమిది ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. వాళ్ళకి మ్యాప్లో కనిపిస్తున్నారు కదా. మనం పైకి వెళ్ళి షార్ట్ రేంజ్ కంటే ఏమన్నా ఉందా చూద్దాం. ఇటు ఇక్కడైతే ఎనిమిది అయితే ఉన్నాడు. ఈ గంట అయితే ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేశాను. ఎస్కేఎస్ తీసుకొని ఒక బుల్లెట్ కొట్టేస్తే అయిపోయిండు. ఇంకోటైతే వచ్చేసాడు. ఇది ఇక్కడ పీఎన్టీ అయితే ఉంది. ఈ పీఎన్టీ తీసుకొని వాడిని అయితే లేపేద్దాం. అరే లోపలికి దింగేసినట్టున్నాడు. ముందు నేను కిల్ చేసుకుందాం. రావి ఇచ్చేస్తాడు మళ్ళీ. ఇక్కడ దగ్గర కొంచెం లూట్ అయితే ఉంది. యూఎంపీ ఉంది. యూఎంపీ తీసుకుని వేసేద్దాం ఇప్పుడు. అటు పోయాడు వీడు. కింద దూకే ఇటుకు లోపల అవుతున్నాడు. రా నువ్వు బయటికి రా. అరే కింద దూకేసానే. సర్లే, మనం కొంచెం మెడికెట్ వేసుకొని తర్వాత అయితే పైకి అయితే వెళ్ళిపోదాం. ఈలోపు మన టీమ్మేట్లు అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇస్తారు. రే ఏంట్రా ఇటు సపోర్ట్ ఇస్తారు అనుకోండి, ఇటు పైన అయిపోయాడు. సర్లే పైకి వెళ్ళిపోయి ఐమిని అయితే లేపేద్దాం. ఎక్కడ దాకా ఉంది మరి మహాతల్లి? ఇది ఇది ఇక్కడైతే లూట్ ఏరుకుంటుంది. ఏరుకో ఏరుకో, బాగా ఏరుకో పో. స్పడడీలో బియ్యి అప్పుడు ఏరుకో లూటు. ఇక్కడ ఎవరో లాంగ్లో కొట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది. మ్యాప్లో అయితే చూపిస్తుంది. ఎక్కడ ఆ బిల్డింగ్ మీద ఉన్నారు. ఓకే, ఇక్కడ డౌన్ చేశాను. ఇంకోటి కూడా ఒరే ఆ డౌన్ అయ్యాడు, కానీ నాకిల్లు ఒకటి దెంగేశాడు. సర్లే ఇంకేం చేయలేం. ముందు ఇటుకెళ్ళి రవాయి ఇచ్చేద్దాం. లెఫ్ట్ సైడ్ నుంచి ఎవరో రవాయి ఇచ్చేదానికి అయితే వస్తున్నట్టున్నాడు. ఇటు ఇటుగో వీడిని ఇప్పుడు దెంగితే దేవరా కాదు, దెంగేస్తా అన్నాడు ఇప్పుడు వీడు. ఓకే, ఇడైతే లోపలికి అయితే దెంగేశాడు. మా టీమ్మేట్కి అయితే రవాయి అయితే ఇచ్చేసాను. ఇప్పుడు వీడి దగ్గర కొంచెం లోడ్ అయితే ఏరుకుందాం, మన దగ్గర కూడా లేదు కాబట్టి. ఈ గ్యాప్లో హిట్ లిస్ట్ అయితే వేసాను. ఇక్కడ చూసుకుంటే ఎనిమిది అయితే వస్తా ఉన్నారు నా మీదకి. ఇటు ఇడిగో అప్పుడే ఈడైతే షార్ట్ రేంజ్కి వచ్చేసినట్టున్నాడు. ఆడిగిరా చిన్న వస్తాను పునుకో, రొంచే పునుకొని రెస్ట్ తీసుకో. లేదంటే ఎలాగో స్పటడీలోకి పోతావు కాబట్టి ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి వాడి వీడియోలు చూడు అని. ఈడు చూడు నేను వేసిన గ్లోవాలను కాల్చుకుంటా ఉన్నాడు జరి. అంతే రే, నువ్వు దాన్ని కాల్చుకో, నేను నిన్ను కాల్చుకుంటా ఉంటా. ఎట్ట కాదు నువ్వు నీ సంగతి చెప్తా. షార్ట్ రేంజ్కి వస్తే అప్పుడు నీకు ఉండేది, ఇప్పుడు కాదు. మెడికెట్ వేసుకుంటున్నాడు జేరా, ఇప్పుడు వేసుకో, బాగా వేసుకో మెడికెట్ దొంగని. ఈడేంది ఈడేంది లాంగ్ రేంజ్ జరి. రే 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 కిల్ దింగి బాకంటారు రే, మరీ అన్యాయం రా ఇదా. మీరు కిల్ దింగేసి ఎనిమిదిలో కిల్ దింగేసి కెట్రా కిల్ కొట్టింది నేనా. ఇప్పటి నుంచి లెక్కేసుకుంటా ఎన్ని కిల్ దింగేస్తారు మరి వీళ్ళు. పైన అయితే రవా అయితే ఇచ్చేస్తా ఉన్నారు హాట్ శాంప్లో. మనం త్వరగా అయితే వచ్చేసాం ఇక్కడికి. ఇక్కడ చూసుకుంటే ఇన్ని రే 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 ఇది రెండో కిల్ రా రే, మరీ దారుణం రా. ఏందిరా మీరు ఇట్లా దింగేస్తారు కిల్ అన్ని.
సర్లే గ్రానైట్లు వేద్దాం, వాటికి నాకైతే కిల్ అయినా వస్తుందేమో. రే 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 నా నెత్తిన పడద్దాం ఈ గ్రానైట్. గుడారం లోపల నుంచి ఎవడో మా టీమ్మేట్స్ని అయితే కొడతా ఉన్నాడో లోపలికి అయితే వెళ్ళి ఈయనైతే లేపేద్దాం. రే రే కొట్టబాకు, ఎవరు నువ్వా? ఒరే ఈ ఇరికి దెంగతున్నాడు మామ వీడు. ఓకే ఇడికైతే ఫుల్ ప్యూర్గా ఏడ్చాడు, అది కొట్టేసాం. పరపో పోయి మీ టీమ్మేట్స్ని స్పెక్టేటింగ్ చేయపో, నేను త్వరగా బయటికి అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే మా టీమ్మేట్స్ని ఇద్దరిని అయితే లేపు దింగేస్తారు బయట. ఇటు పోతా పోతా గులవాలని వేసిపోయినట్టున్నాడు సాలేగాడు. ఓకే ఇక్కడైతే ఒక బొక్క అయితే వచ్చేసింది, ఈ బొక్కలోంచి బయటకి అయితే వచ్చేసాం. మా టీమ్మేట్స్ అందరిని లేపేసినట్టున్నారు బయట చేరి. ఇంకేం చేస్తా, కనీసం లోడే నేర్చుకుంటా. అరే అరే రే ఈడు ఇప్పుడు కిల్ అయిపోయిండు, జస్ట్ మిస్, లేదంటే కిల్ దింగేసేవాడిని. ఈడెవడు ఎక్కడి నుంచి అయితే మా టీమ్మేట్ని అయితే డౌన్ చేసేసాడు. ఇప్పుడు వెళ్ళి వాడినైతే నేను డౌన్ చేసేస్తాను. హెడ్ షాట్ మిస్ అయిపోయింది, కొంచెం డ్యామేజ్ అయితే పడింది. ఇప్పుడు నా దగ్గర అయితే గ్రానైట్ అయితే తీసుకొని వాడు పర్ఫెక్ట్గా గ్రానైట్ అయితే వేసేస్తే వాడైతే కిల్ అయిపోవాలి. ఇప్పుడు ఆ డ్యామేజ్ అయితే పడింది. అది సంగతి. సోనియా దిమిత్రి ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ సోనియా పెట్టుకొని ఇప్పుడు ఆ దిమిత్రి పెట్టుకుని లేచి మళ్ళీ నాకు కొట్టేద్దామని. మనం కొట్టాలంటే మినిమం ఒక టాటా సుమోకి దిగాల, లేదనుకుంటే పని అవదమ్మా. వెళ్ళు మీ టీమ్మేట్స్ చెప్పి టాటా సుమోకి దింపు మీ టీమ్మేట్స్ని. ఇప్పుడు మా టీమ్మేట్స్కి అయితే ఆ కింద ఇరవై పాయింట్ ఉంది కదా, అక్కడికైతే వెళ్ళి ఇరవై ఐదు ఇచ్చేద్దాం. నాకు ఇప్పటికైతే నైన్ కిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఇప్పుడు నేను స్కానర్ ఎందుకు వేసానంటే అక్కడ ఎనిమిస్ ఉన్నారో లేదో చూద్దామని చెప్పి అడుగడుగు కనిపిస్తున్నాడు అక్కడ స్కానర్లో ఎనిమి అయితే ఉన్నాడు. ఇప్పుడు మనం వాడిని చూసుకుని అయితే ఇరవై తీయాలి, లేదనుకుంటే ఆడితే నన్ను అయితే లేపేయచ్చు, చెప్పలేం కదా. మా టీమ్మేట్స్కి ఇరవై ఇచ్చేస్తే తర్వాత సంగతి తర్వాత వాళ్ళు ఎలాగోలా నాకు ఇరవై ఐదు ఇచ్చేస్తారు అనుకోండి, అది వేరే విషయం. చాలాసేపు వెయిట్ చేసి ఆడైతే పైన ఎక్కడ దిగినట్టున్నాడు. ముందు వీళ్ళకైతే ఇరవై ఐదు ఇచ్చేద్దాం. ఓకే ముగ్గురికి అయితే ఇరవై ఐదు ఇచ్చేసాను. మనం ఇక్కడ ఏసీ ఎయిట్ అయితే తీసుకుందాం, ఎందుకంటే ఆ గన్ అయితే సూపర్గా తగలద్ది. చెప్తున్నాను మామ, మీరు ఏదైనా లాంగ్ రేంజ్ కానీ తీసుకోవాలనుకుంటే ఏసీ ఎయిటీ మాత్రమే తీసుకోండి, ఎందుకంటే మీరు ఎనిమిని కొట్టినప్పుడు మూడే మూడు బుల్లెట్స్కి అయితే ఎనిమి అయితే డౌన్ అయితే అయిపోతాడు. అంత పవర్ఫుల్ గన్ అనమాట ఇది. ఈ మధ్య అప్డేట్ తర్వాత బాగా అయితే పెంచినట్టున్నాడు దీనికి. సర్లే నాకెందుకులే మామ, మీకు ఇష్టం వచ్చిన గన్ అయితే వాడు. అబ్బా జస్ట్ మిస్ మామ, బుల్లెట్ కానీ తగిలికంటూ నాకైపోయాడు. అరే రీకల్ అయిపోతుంది, తగలట్లేదు ఒక బుల్లెట్ కూడా. బా సాయిరామ్, ఎవర్రా మీరంతా ఏం చేస్తున్నారు ఇక్కడ? జస్ట్ మిస్ మామ, లేదనుకుంటే లేపేసేవాళ్ళు. అరే నాయన గులాబ్ జాములు గలగలాడిపోయినారు అని చెప్పు. ఇప్పుడు పైకి తెలిపి ఈ స్క్వాడ్ని అయితే లేపేద్దాం. కింద ఉన్నారు పైన ఉన్నారు. ఈ పైన ఒకడైతున్నాడు, ఈయన లేపేయాలి ముందు. ఈ ఎర్ర చిన్న పెద్ద గన్ను ఒకటి పట్టుకున్నాడు, రెడీగా ఉన్నాడా? పోయి మీ ఫ్రెండ్స్ని స్పెక్టేటింగ్ చేయి, నేను ఎలా కొడుతున్నా చూడు వాళ్ళని. అరే ఇడివుడు కే ఇడికైతే ఫుల్ డ్యామేజ్ అయితే కొట్టేసి. అరే నా ఎలా రీ క్యారెట్ వేసుకొని రాబాకంటారా నా అక్కడికి. రీ మెడికేట్ ఏం వేసుకొని అంటారా, అంత షుగర్ పేషెంట్లు అంటారా మీరా? ఏ స్టేజ్లో ఉందిరా మీకు షుగరా? ఏ స్టేజ్లో ఉందిరా? నువ్వు పునుకురు పునుకురు అని చెప్పు. ఈ దేవుడు రౌండ్ నీకు కూడా నిన్ను కూడా పునుకొని పెట్టేస్తుండు. ముందు ఈ గ్లోవాల్ లేపేస్తే తర్వాత మిమ్మల్ని కూడా లేపేయచ్చు. ఉండండి ఉండండి ఒక్క నిమిషం ఆగండి. కింద దూకినట్టున్నాడు, ముందు నేను కిల్ చేసుకుందాం. కిందకి వెళ్ళి ఈ ఒక్కడిని కూడా లేపేస్తే ఆడికి టీం అయిపోయి అయిపోద్ది అనుకుంటున్నా. అరే అరే ఇది దాంకో అన్నాడు బాటుగాడు. ఆడరు నువ్వు నన్ను కొట్టేదా? నన్ను కొట్టేంత మగవాళ్ళు అంటారా మీరు? రై మీరు టీం టీం ఉన్నప్పుడు నన్ను ఏం చేయలేకపోయారు, నువ్వు అక్కడ ఏం చేస్తావు ఇంక నన్ను? వెళ్ళి లూడో ఆడుకోపోండి.
వీడు ఇంకా డౌన్ అయ్యాడు అంటే వీళ్ళ టీమ్మేట్స్ ఇంకా అడుగడుగు వస్తా ఉన్నాడు కింద నుంచి. ఇప్పుడు దాకా ఆడికి పోయాడు పాపం వీడు. రివైవ్కి ఏమి వెళ్ళినట్టున్నాడు. రివైవ్కి వెళ్ళినా కానీ వీడు మళ్ళీ పైకి వెళ్తున్నాడు రా ఈడ. అరే అరే ఏంద్రా రే పై నుంచి కిందకి, కింద నుంచి పైకి తిప్పిస్తున్నారు నన్ను. ఇటు ఇటు గిట్టు కాదు, పెద్దగా తీసుకొని ఓకే ఇటుకి రెండు బుల్లెట్లు కొట్టేశాను. ఇప్పుడు ఫ్లాష్ బ్యాంగ్ తీసుకొని అట దెంగేస్తే టీం వైపోట్. ఇప్పుడు నేను పదమూడు కిల్స్ అయితే కొట్టేస్తున్నాను. వీడెవడో జోన్లో అయితే వస్తున్నట్టున్నాడు. వీటికి ఫుల్గా డ్యామేజ్ అయితే కొట్టేసి వీడిని అయితే డౌన్ చేసేసా. ఇంకోటి ఎవడో నెట్టిపోయినట్టుంది వీడికి, వీడు కూడా డౌన్ అయిపోయాడు. కిల్స్ ఏంది మామ ఈ మ్యాచ్లో ఎలా వస్తున్నాయి? అరే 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 నా కిల్ రా అదే దెంగేశాడు ఎవడు బాటుగాడు. సరేలే పోతే పోయింది, ఇంకేం చేస్తాం. ముందు సేఫ్ జోన్కి వెళ్ళి మా ఫ్రెండ్స్కి రివైవ్ అయితే ఇచ్చేద్దాం. చాలాసేపటి నుంచి వాళ్ళైతే నా గేమ్ అయితే చూస్తూ ఉన్నారు. ఇక్కడ వాల్స్ అయితే పడున్నాయి. ఆ ఎనిమిలు ఉన్నారు ఉన్నారు కనిపించారు నాకు. ఒకటి అది లోపలికి అయితే వెళ్ళాడు ఒకడు. ఇప్పుడు బాంబు కానీ తీసుకుని ఆ గ్లో వాల్కి అలా వేస్తే అక్కడ ఎనిమి ఉంటే డ్యామేజ్ పడద్ది. డ్యామేజ్ పడలేదంటే ఆడ అక్కడ లేనట్టున్నాడు. సర్లే కొద్దిసేపు వెయిట్ చేద్దాం, ఇక్కడ వాళ్ళే వస్తారు బయటికి. అప్పుడప్పుడు బ్యాక్ సైడ్ కూడా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే లేపేస్తారు. వీడికి ఒకడైతే వెళ్తా ఉన్నాడు. ఏసీ ఎయిట్ అయితే మూడే మూడు బుల్లెట్స్ మా ఇందాక చెప్పాను కదా మీకు, సింపుల్గా త్రీ బుల్లెట్స్కి కిల్ అయితే వచ్చేస్తుంది మీకు. చాలా మంచిగా ఇదైతే మటుకు ఆ కిల్ అయితే వచ్చేసింది. ఇంకా ఇంకోటి ఇంకోటి కూడా బయటకు వచ్చేసాడు. పైకి అయితే వచ్చాడు వీడు. వీడు పైకి వస్తే ఈయన కూడా లేపేద్దాం. ఇదిగో సింపుల్ మా మూడే మూడు బుల్లెట్స్ ఇంతే, ఎందుకంటే ఎక్కువ ఏం కొట్టబడలేదు. ఇందాకటి నుంచి కిల్స్ మీద ధ్యాస పెట్టాను, కానీ వీళ్ళు ఇరవై ఇవ్వాలని చెప్పి మర్చిపోయాను. త్వరగా వీళ్ళు వీళ్ళకి ఇరవై అయితే ఇచ్చేయాలి, హెల్ప్ మీ హెల్ప్ మీ అంటా ఉన్నారు ఇందాకటి నుంచి. పైన నుంచి ఎవడో ఒకడైతే దిగడుతున్నట్టున్నాడు, వాడైతే పైన దిగాడు. మనం అయితే వెళ్ళి ఇప్పుడు ఏదైనా కొట్టేద్దాం. కింద ల్యాండ్ మైన్ పెట్టిపోతే మనకి డ్యామేజ్ అన్నా పడవచ్చు. వీడు మళ్ళీ కిందకి వెళ్ళిపోయాడు ఈడ. కిందకి వెళ్ళి లూట్ ఏరుకుంటున్నాడు. ఇక్కడ నుంచి కొట్టేదానికి ఏమైనా ఉంటుందా? లేదు లేదు, కిందకి వెళ్ళాల్సిందే. కిందకి వెళ్ళి లేపేద్దాం వీడిని. అరే పిచ్చి బత్త ఇటు సైడ్ చూడరా. అరే ఇటు బ్యాక్ సైడ్ నుంచి ఎవరో కొడుతున్నాడు. ముందు నేను కిల్ చేసుకుందాం. పోరా పో, స్పైడర్ డింగ్లకు పో. రివైవ్ ఇచ్చాను లేదు, అప్పుడే దిగి అప్పుడే చచ్చిపోయారు. బయటికి రా, బయటికి రా, బయటికి రారు నువ్వా. అంతే అంతే, నాలుగేసి కాల్చుకో బాటుగా. అబ్బా పంతొమ్మిది కిల్స్ వచ్చాయమ్మా ఈ మ్యాచ్లో, భలే కుదిరింది ఈ మ్యాచ్ అయితే. ఇంకా ఇక్కడ ఎనిమిది అయితే ఉన్నట్టున్నారు. ఇటు ఇటు ఈ పక్క నుంచి ఎవరు వస్తున్నారు. ఇటు రాకుండా అటు వెళ్ళిపోయాడు. అటు తిరిగి వస్తున్నాడు బాటుగాడు. మనం వెనకాల ఇచ్చి కొట్టేద్దాం. అరే మళ్ళీ అటు వెళ్ళాడు. ఏంట్రా అటు ఇటు అటు ఇటు లగ్గిస్తున్నావు ఏంద్రా రై, రా దమ్ముంటే బయటికి రా, బయటికి రా. మళ్ళీ ఇక్కడికి గ్లోవాలు వేస్తాడు. ఏంద్రా నువ్వు ఊరేనుగా. మీరందరూ ఒకే దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారా ఏంద్రా? మనిషి ఒక దగ్గర ఉండి ఇంకో దగ్గర కాలుస్తున్నారు బాటుగాలాగా. ఓరి ఏం మేనేజ్ వచ్చింది మే బాట్ మోహన్ నాన్న లాస్ట్ మూమెంట్ సంథింగ్ కాక మే.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటే.
ఇరవై కిల్లులు మమ్మీ, మరీ దారుణమే. ఎమ్మిని చూస్తుంటే నాకు ఒకే ఒకరు గుర్తుకొస్తున్నారు, ఎవరంటే అది కాంతారా పార్ట్ వన్ మూవీ వచ్చింది కదా ఈ మధ్యలో, దాంట్లో హీరోయిన్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది బాట్ దానిలాగా. ఇరవై కిల్లులు మరీ దారుణంగా పోయి ఆమె చేతులు చచ్చిపోయినా. చచ్చిపోకుండా అన్నుంటే ఖచ్చితంగా ఇంకొక నాలుగు కిలోలు ఎక్స్ట్రా కొట్టి బూయా కొట్టేసేవాడిని ఖచ్చితంగా. సరే సరేలే, ఎన్నన్నా అనుకుంటాం మామ, ఏం చేస్తాం ఏం చేయలేం. అరే ఎమ్మిని లేపేయంటారు ఎందుకు? ఓకే ఎమ్మిని అయితే లేపేశారు, వీళ్ళకైతే బూయా అయితే వచ్చేసింది మామ. మీలో ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీకోసం అయితే తీసుకొస్తాను. అండ్ ఇంకో విషయం మామ, ఈ వీడియోకి లైక్ చేసి ఈ వీడియోని అయితే మీ బాట్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. నాతో ఆడాలి అనుకుంటే మీ యూఐడిని అయితే కింద కామెంట్ అయితే చేయండి.